సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వీరంతా కూడా ఎగ్జామ్కి వచ్చిన వారైతే కాదనమాట. వీరంతా కూడా ఉద్యోగులు. ఈ ఉద్యోగుల పరిస్థితి ఎలా తయారైందంటే ఎంత దైవాధీనంగా అయితే తయారైందనమాట. హలో ఎల్ఆర్ఎస్ అనండి. వీరంతా కూడా ఆదిలాబాద్ ఆదిలాబాద్ మున్సిపాలిటీలోని వార్డు ఆఫీసర్లు. అందరూ కూడా ఇలా ఫోన్లో బిజీగా ఉన్నారు ఏంటని అనుకుంటున్నారా? రెండు వేల ఇరవైలో ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకున్న ఫ్లాట్ల యజమానులకు అనుమతి లేని లేఅవుట్లోని ఫ్లాట్లను క్రమబద్ధీకరించుకునేందుకు telangana ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఈ నెల ముప్పై ఒకటి లోపు ఫీజు చెల్లించే వారికి ఇరవై శాతం రాయితీ ఇవ్వనున్నట్లు ప్రకటించింది. ఆదిలాబాద్ మున్సిపాలిటీ పరిధిలో సుమారు ఇరవై రెండు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరికి విషయం వివరించి ఫీజు కట్టించేందుకు ఒప్పించడమే ఈ వార్డు ఆఫీసర్ల పని. ముప్పై మంది ఉద్యోగులు ఐదు రోజులుగా ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా దరఖాస్తుదారులకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఫీజు సొమ్ము కట్టాలి, ప్రభుత్వం రాయితీ ఇస్తూ వస్తూ ఉండటంతో ఎంత ఆదా అవుతుందో అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఐదు రోజుల్లో మూడు వందల యాభై ఎనిమిది మంది ఫీజు చెల్లించినట్లు కమిషనర్ కూడా తెలిపారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త బాధ్యతలు అయితే వచ్చినాయి అన్నమాట. ఈ ఉద్యోగులందరూ కూడా ఇలా చేయాల్సిందే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.